కారు ఇవ్వకుండా డబ్బులు ఇవ్వకుండా మోసం చేశారని పాణ్యం గ్రామానికి చెందిన రామకృష్ణ ఎస్పీకి ఫిర్యాదు చేశారు. నంద్యాల పట్టణంలోని జిల్లా పోలీస్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహించారు. ప్రజల నుంచి తొంభై ఆరు ఫిర్యాదులు అందాయి. ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా బాధితుల నుంచి ఫిర్యాదులు స్వీకరించి వాటిని త్వరగా పరిష్కరించాలని సంబంధిత పోలీసు స్టేషన్ల అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా రామకృష్ణ ఎస్పీకి తన తనకు జరిగిన మోసాన్ని వివరించారు. గుర్తు తెలియని వ్యక్తులు ఫోన్ చేసి తాము షాప్ క్లూస్ నుంచి మాట్లాడుతున్నామని, మీరు కారు గెలుపొందారని చెప్పారన్నారు. కారు మీ వద్దకు చేర్చాలంటే కొంత డబ్బు చెల్లించాలని కోరారన్నారు. ఇలా తన నుంచి విడతల వారీగా ఇరవై మూడు పాయింట్ యాభై ఒక్క లక్షలు తీసుకున్నట్లు వివరించారు. ఇంతవరకు కారు ఇవ్వలేదని, డబ్బు కూడా తిరిగి ఇవ్వలేదని వాపోయారు. చాపిరేవులకు చెందిన కుమార్ అనే వ్యక్తి ఉద్యోగం ఇప్పిస్తానని రెండు పాయింట్ ముప్పై లక్షలు తీసుకుని మోసం చేశారని నంద్యాల పట్టణానికి చెందిన ఓ మహిళ ఫిర్యాదు చేశారు. కార్యక్రమంలో ఏఎస్పీ యుగేంద్ర బాబు, సిబ్బంది పాల్గొన్నారు.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News nine.
Please subscribe to Nandyala News nine.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట.